ఆకాశాన్నంటే కలలు కనే దర్శకధీరుడు ఎస్ఎస్ Rajamouli. ఇప్పుడు ఆయన లక్ష్యాలు మరింత విస్తృతం. మార్వెల్, డీసీ, లయన్స్ గేట్ సినిమాల గురించి మాట్లాడుకునే భారతీయులు ఇకపై Rajamouli సినిమాటిక్ యూనివర్స్ గురించే చర్చించాల్సి వచ్చే రోజులు దూరంలో లేవనిపిస్తున్నాయి. ఇక బాహుబలి, ఆర్ఆర్ వంటి చిత్రాలతో భారత సినిమాను గ్లోబల్ స్థాయికి తీసుకువెళ్లిన జక్కన్న ఇప్పుడు కొత్త మైలురాయిని దాటేందుకు సిద్ధమయ్యాడు. ఇక రామోజీ ఫిలిం సిటీలోని సూపర్ ఐమాక్స్ స్క్రీన్ పై అత్యంత ప్రతిష్టాత్మకంగా Varanasi Title Glimpse ను ఆవిష్కరించారు. ఇక ఈ వీడియో చూసిన వారికి మాయా ప్రపంచంలోకి అడుగు పెట్టినట్లే అనిపిస్తుంది. కళ్ళను తెరవకుండా చూడలేనంత విజువల్స్ అద్భుతం, అత్యంతం మంత్రముగ్ధుల్ని చేసే మాయాజలం, మైథాలజీ, సైన్స్ ఫిక్షన్, చారిత్రక అంశాలు, పౌరాణిక గాథలు, all in one larger than life పాత్రలతో Rajamouli ఇచ్చిన విజువల్ ట్విస్ట్ ప్రేక్షకులను విస్మయానికి గురి చేస్తుంది. ఇక భారతీయ సినిమాల్లో ఎప్పుడూ చూడని నెవర్ బిఫోర్ స్థాయి విజువల్స్ తో ఇది నిజంగా ఒక పాన్ వరల్డ్ మూవీ అని Title Glimpse స్పష్టంగా చెప్తుంది. ఇక అంజనీ పుత్రుడు హనుమంతుడి విశ్వరూపం, Sri Rama ని శౌర్యం ఈ గ్లిప్స్ లో శక్తివంతమైన రూపాల్లో పరిచయం అయ్యాయి. ఇక ఫైవ్ వన్ టూ CE కాలానికి చెందిన పురాతన Varanasi జక్కన్న మళ్లీ సృష్టించాడు. శాంభవి అనే గ్రహ శకలం అంటార్క్టికాను ఢీకొట్టడంతో మంచు కింద దాగిన పురాతన నగరం వెలుగులోకి వచ్చే అద్భుత సంఘటనను గ్లిప్స్ లో చూపించారు. ఇదేం సామాన్యం కాదు, నా భూతో నా భవిష్యత్. Varanasi అనే టైటిల్ ఎందుకు పెట్టారు అని అనుకునే వారికి ఈ వీడియో ద్వారా సమాధానం లభించింది. ఫైవ్ వన్ టూ సిఈలో పాత Varanasi లో ఏం జరిగిందనే ఆసక్తిని Rajamouli గట్టిగా రేకెత్తించాడు. ఇక రామోజీ ఫిలిం సిటీలో భారీగా నిర్మించిన డీటెయిల్డ్ సెట్లు ఎందుకు అంత అద్భుతంగా కనిపిస్తున్నాయో కూడా ఈ గ్లిప్స్ ద్వారా అర్థమవుతుంది. ఇక చరిత్రను పురాణంలో లింక్ చేస్తూ దేవుళ్లపై నమ్మకం పెట్టుకుని వారికైనా దేవతా శక్తుల వైభవాన్ని తెరపై జీవం పోసినట్లు Rajamouli చూపించాడు. మండుతున్న గ్రహ శకలాలు భూమి వైపు దూసుకొస్తూ మంచు కప్పు కింద దాగి ఉన్న ప్రాచీన నగరాన్ని బయటపెట్టే విజువల్స్ అద్భుతం. ఇక Varanasi శిథిలాలు, పురాతన నాగరికతల అవశేషాలు భారీ విఎఫ్ఎక్స్ సాయంతో సజీవంగా కనపడుతూ చూసిన ప్రతి వారికి ఒళ్ళు గగ్గుర పొడిచే అనుభూతినిస్తాయి. ఇక ఈ యాక్షన్ అడ్వెంచర్ కథలో సూపర్ స్టార్ Mahesh Babu ఎలా ఎలివేట్ చేయాలో Rajamouli కే తెలుసు. టైటిల్ క్లిప్స్ లోనే Mahesh Babu వృషభంపై దూసుకొచ్చే సన్నివేశం అభిమానులను ఉప్పొంగేలా చేసింది. RFC విజువల్స్ చప్పట్లు మార్మోగాయి. ఇక Mahesh Babu never బిఫోర్ లుక్ లో కనిపించనున్నాడనే నమ్మకాన్ని ఈ వీడియో గట్టిగా నూరిపోస్తుంది. ఇక ప్రపంచ ప్రేక్షకులను ఆకట్టుకోగలిగే Mahesh Babu పాత్ర, Rajamouli విజన్, భారీ స్థాయి కథనం ఇక ఈ కలయిక కొత్త సినిమాటిక్ యుగానికి నాంది పలుకుతుందనే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.